నమస్కారం, JP News కు స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిధిలోని పెద్ద చెరువుకు పైభాగంలో కొంతమంది రామిరెడ్డిపల్లి గ్రామస్తులు అక్రమంగా పైపులైన్ నిర్మాణం చేసి తమ గ్రామంలో నిమ్మ చెట్ల సాగుకు నీరు తరలిస్తున్నారని నవాబుపేట గ్రామస్తులు ఆరోపించారు. చెరువుకు పై భాగమును గల రామిరెడ్డిపల్లి గ్రామస్తులు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో గల వారి నిమ్మ చెట్లకు నీళ్ల సరఫరాకు మా గ్రామంలో గల భూమిలో బోర్లు వేసుకుని పెద్ద చెరువు కట్టను తెగకొట్టి పైప్ లైన్ నిర్మాణం చేశారని, దీనివల్ల తమ గ్రామ పంట పొలాలకు నీటి కొరత ఏర్పడుతుందని, భవిష్యత్తులో చెరువు తెగిపోయే ప్రమాదముందని, కావున సంబంధిత అధికారులు కలుగజేసుకుని సదరు పైప్ లైన్ నిర్మాణాన్ని తొలగించేలా చూడాలని నవాబుపేట గ్రామస్తులు కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వనున్నట్లు గ్రామస్తులు వేమయ్య తెలిపారు.
పేరు అడసనపల్లి వేమయ్య, మాది నవాబుపేట రాపూర్ పంచాయతీ. మాకు మండలం మొత్తం మీద వచ్చే అన్ని చెరువుల్లోకి ఎత్తుకుంటే మా రాపూరు టౌన్కి నవాబుపేటకి ఆ పక్కన ఉన్న పెద్ద చెరువు వచ్చే చాలా పెద్ద చెరువు అది. ఆ చెరువు కింద వచ్చే చాలా ఆ గ్రామాలు ఉన్నాయి. దాని కింద వచ్చే చాలా మాగాణి ఉంది. ఆ మాగాణి పండించుకుని చాలా మంది బతుకుతున్నారు. ఆ ఇటీవల కాలంలో వచ్చేసి ఉత్తర వచ్చేసి రామారెడ్డిపల్లి నుంచి వచ్చేసి తాగిటి తాగునీటి కోసం వచ్చేసి కట్ట కిందనే వచ్చేసి బోర్లు వేసుకునేసి తీసుకెళ్లిపోవాలంటే కొంత మేము అడ్డగించుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న వచ్చేసి కొంతమంది రామారెడ్డిపల్లికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము వాళ్ళ తోటలు ఆ ఈ నిమ్మ చెట్లు వచ్చేసి వేసుకునేసి ఆ ఊర్లలో నీళ్లు ఎత్తుకోపోకుండా నెక్స్ట్ మా చెరువు కట్ట కిందకు వచ్చేసి ఇంతకు ముందు ఆ ముంపు కింద వచ్చేసి పొలానికి ఉన్న పొలానికి ఆ కట్ట కింద ఉన్న పొలానికి అంత ముంపు ముంపు కింద డబ్బులు ఇచ్చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పొలమే అవుతుంది అది. ఆ గవర్నమెంట్ పొలంలోనే వచ్చేసి వాళ్ళు బోర్లు వేసుకునేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఇక్కడ నుంచి నీళ్లు వచ్చి పైప్ లైన్ ద్వారా తీసుకుని పోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. నెక్స్ట్ మేము వచ్చేసి ఆ కట్టను కానీ ఏమాత్రం కదిలిస్తే ఈ రాపూర్ గాని నవాపేటలో ఉండే గ్రామాల మొత్తం వచ్చే ఇళ్లతో కూడా జనాలతో కూడా ఎవరు ఉండే పని లేదు. ఏ అర్ధరాత్రి కాలం తెగిపోతే అర్థం కాదు చెరువు నిండినప్పుడు. అందువల్ల ఏంటంటే పై అధికారులకు కూడా మేము చెప్పుకోవాలని చెప్పి నిర్ణయించుకుని ఇప్పుడు టీవీ కొన్ని ఛానల్ ద్వారా వచ్చేసి మేము ప్రభుత్వ అధికారులకి నాయకులకి అందరికీ తెలియజేసుకోవడం జరిగింది, జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చేసి అప్పుడు ఆ పైప్ లైన్ కానీ వాళ్ళు ఆల్రెడీ దానికి ఏమాత్రం వచ్చేసి చెరువు కింద కానీ చెరువు కట్ట పైన పైన కానీ పట్ట కింద కానీ ఆ పైపులతో పైప్ లైన్ వేయడానికి వచ్చే జేసీబీలతో కదిలిచ్చేసి వాళ్ళు ఏదైనా కానీ చేయగలిగితే ఖచ్చితంగా వచ్చేసి ఇప్పుడు వర్షాకాలం ఏదైనా వస్తుంది. ఎప్పుడు వచ్చేసి ఏ టైం వచ్చేసి ఎక్కడ బొంగ పడిపోయేసి చెరువు కట్ట తెగిపోయేసి ఊర్ల మీద పడిపోతుంది అని చెప్పి భయపడుతున్నాము. దయచేసి అధికారులు, గ్రామ అధికారులు, నాయకులు ఈ గ్రామ ఈ గ్రామాలకు సంబంధించిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోవాలంటే అది కదిలించారంటే అది మనశ్శాంతిగా ఉండేది లేదు. దయచేసి ఇట్లాంటివన్నీ వచ్చేసి సొంత ప్రయోజనాల కోసం చేసుకునే రైతుల్ని ఆపి వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళ దగ్గరలో ఉండేసి ఇలాంటి చెరువుల్ని వాటిని తెగ్గొట్టేసి పైపులను వేసుకుంటే దానివల్ల వాసన చెప్పాలంటే ఎంతమంది ఇబ్బంది పడతారు. ఒకరి ప్రయోజనం కోసం గ్రామాల్లో ఉండే జనాలు ప్రాణాలు పోగొట్టుకున్న పోగొట్టుకున్నంత మాత్రాన కాదు, దానివల్ల ఎటువంటి తర్వాత ఆలోచిస్తే తిరిగి వచ్చే అవకాశం ఉండదు. దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించే.